ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. చిదచిత్పరతత్వానాం తత్వయాథార్ధ్యవేదిని రామానుజాయ మునయే నమో మమ గరీయసే. ప్రియా భగవత్బంధులారా, ఈరోజు మనం శ్రీరంగ గద్యంలోని ఒకటో చూర్ణిక స్వాధీన త్రివద చేతనా చేతనా స్వరూపస్థితి ప్రవృత్తి భేదం క్లేశ కర్మార్జ శేష దోష సంస్పష్టం స్వభావగణవధికారస జ్ఞాన బలవీరి బలైశ్వర్య వీర్య శక్తి తేజ సౌశీల్య వాత్సల్య మాధవార్జవ సౌహార్ద సౌమ్య కారుణ్య మాధుర్య గాంభీరౌ ఔదార్య చాతుర్య స్థైర్య ధైర్య శౌర్య పరాక్రమ సత్యకామ సత్య సంకల్ప కృతిత్వ కృతజ్ఞతాధ్య సంఖ్య అసంఖ్యేయ కళ్యాణ గుణగౌ షు మహావర్ణవౌ పరబ్రహ్మభూతం పురుషోత్తమం శ్రీరంగసాయినం అస్మిన్ స్వామినం ప్రబుద్ధ నిత్య నియామ్య నిత్యదాసైకరసాత్మక స్వభావ అహం తదేకానుభవ స్తదేక ప్రియ పరిపూర్ణ భగవంతం విసద తమానవ భవేన నిరంతరమనుభూయ తదనుభవ జనితానధికారిస ప్రీతికారిత శేషావస్వ చితాశేష శేషైకతైకరతిరూప నిత్యకింకరో భవానీ. ఇందులో బిట్లు బిట్లుగా చేసి అనుసంధానం చేసుకోండి. దాని స్వాధీన త్రివిధ చేతన స్వరూపస్థితి ప్రవృత్తి భేదం. మూడు విధాలైన చేతనాచేతనుల స్వరూపం, లక్షణం, ప్రవృత్తి నివృత్తులు అనే వీటిని తమ ఆధీనంలో కలిగిన వాడు ఈ విశేషణం మొదలు ద్వితీయాంత విశేషణ అను అన్నిటినీ భగవంతం అనే విశేష్యానికి అన్వయించి విసదతమానభవేన నిరంతరమనుభూయ అనే ప్రయోగంతో చేర్చాలి. చేతనలు బద్ధ ముక్త నిత్య భేదంతో మూడు విధాలుగా ఉంటారు. అచేతనం త్రిగుణకాల శుద్ధ సత్వాల రూపంలో మూడు విధాల త్రివిధ అనే విశేషాన్ని చేతన శబ్దంతో మాత్రం అన్వయించి అచేతనంలో అన్వయించకుండా కూడా ఉండవచ్చునని దేశికుల అభిప్రాయం. చూర్ణికలో చివరగల భేద అనే పదాన్ని స్వరూపం, స్థితి, ప్రవృత్తుల మూడింట్లో అన్వయించాలి. స్వరూప భేదం, స్థితి భేదం, ప్రకృతి భేదం అనే అర్థాన్ని గ్రహించవచ్చు. ఈ మూడు ప్రత్యేకంగా పలు విధాలుగా ఉండటం గమనింపదగింది. క్లేశ కర్మాంజ ఆశేష దోష అసంస్పృష్టం సంస్పృష్టం అవిద్య మొదలైన ఐదు క్లేశాలు, పుణ్య పాపరూపమైన కర్మలు మొదలైన ఏ విధమైన దోషాల యొక్క సంబంధాన్ని కొంచెం కూడా లేనివాడని భావం. చేతనాచేతల శరీరంగా భగవానుడు శరీరంగా ఉన్నట్లయితే శరీర సంబంధం కలిగే దోషం శరీరైన భగవానుకి రాదా అని అంటే రాదని విశేషాన్ని ప్రయోగించడం ద్వారా తెలుపుతున్నారు. క్లేశాలేవి అంటే అవిద్య, అస్మిత, అభినివేశం, రాగం, ద్వేషం అని ఐదు. వాటి కార్యాలైన పుణ్యపాపారూపంలో కర్మలు ఆది పదం ద్వారా ఆ విపాకం మొదలైన వానిగా గ్రహించాలి. స్వభావగణవధికారసే జ్ఞాన బలైశ్వర్య వీర్య శక్తి తేజస్సౌశీల్య వాత్సల్య మార్దవార్జవ సౌహార్ద సౌమ్య కారుణ్య మాధుర్య గాంభీర్య ఔదార్య చాతుర్య స్థైర్య ధైర్య శౌర్య పరాక్రమ సత్యకామ సత్య సంకల్ప కృతిత్వ కృతజ్ఞ తాజ్య సంకేయ కళ్యాణ గుణగణౌఘ మహార్ణవం. స్వాభావికం అనవధికారసే అనే రెండు విశేషణాల తర్వాత చెప్పబడే గుణాలన్నింటిలోనూ అన్వయిస్తాయి. స్వాభావికాలు నిస్సమాభ్యాధికాలు సాటి అయినవి మించినవి లేవని ఆయన షడ్గుణ్యం షాడ్గుణ్యం మొదలైన కళ్యాణ గుణాలకు సముద్రం వంటి వాడా అని భావం. ఈ గుణాలు స్వాభావికములై ఉండటం అంటే నీటికి చల్లదనం వలె, నిప్పుకి వేడి వలె నిరుపాధికంగా ధర్మి ఉన్నప్పుడు అంతా ఉండటం. ఒకనాడు ఉన్నవాని వేదగుణాలు లేనివాని కాకుండా యావదాత్మభావిగా ఉండటం. ఇందువలన నిత్యమూర్తుల గుణాల కంటే వీటికి గల వైలక్ష్యం తెలపబడుతుంది. వారి గుణాలు భగవానుని ఇచ్చను అనుసరించి ఉంటాయి కనుక అనన్యాధీనత్వం అనబడే స్వాభావికత్వం వాటికి లేదు. అనవధికాతిశయత్వం అంటే ప్రతి గుణం అంతులేని మహిమను కలిగి ఉండటం. పైన పేర్కొనబడిన గుణాల్లో కొన్ని ఇతర వ్యక్తుల్లో ఉన్న అవి పరిమిత మహిమను కలిగి ఉంటే ఆ విధంగా కాకుండా ఇవి భగవాన్లో ఇంతకంటే మించి గొప్పతనం ఇంకోటి లేదనే రీతిలో గొప్పతనాన్ని కలిగి ఉంటే శ్రీభాష్యంలో స్వభావతో నిరస నీకల దోష నవధికాతిశయ అసంఖ్యేయ కళ్యాణ గుణగణ పురుషోత్తమాభిధీయతే అనే సూక్తిని వ్యాఖ్యానిస్తూ శ్రీసుతి ప్రకాశకాచార్య వారు అనవధికారిశ అనే పదం నిత్యశుద్ధుల నుండి వేరు చేస్తున్నదని ఒక నిర్వాహాన్ని చూపి అనుశక్తేన స్వభావత అనుశక్తేన స్వభావత ఇతి పదేవ వా నిత్యసిద్ధి వ్యావృత తేషాం వ్యావృతి తేషాం తాదృశ గుణకత్వం ఈ భగవాన్ నిత్యేచ్ఛాదినం నిత్వేచ్ఛాధీనం భగవన్నిత్యేచ్ఛాధీనం అని తర్వాత యోజనం పేర్కొనడం అనుసంధేయం.
ఇక ఈ చూర్ణికలో ప్రస్తావించబడ్డ దివ్య గుణాలు వివరించబడుతున్నాయి. జ్ఞానశక్తి, బలైశ్వర్య, వీరశక్తి, వీర్య శక్తి, తేజస్సులు ఆరు కలిపి షాడ్గుణ్యం అనబడతాయి. ఇవి ఏ మిగిలిన అన్ని గుణాలకు ఆకారాలు. వీటిలో జ్ఞానం అంటే అన్నిటినీ ఒకేసారి ఎల్లప్పుడూ యథాతథంగా తెలియగలగటం. బలం అంటే సంకల్ప మాత్రంతో సకల పదార్థాలను ఏ శ్రమ లేకుండా ధరించే శక్తి. ఐశ్వర్యం అంటే సమస్త వస్తువులను నియమించే శక్తి, సామర్థ్యం. వీర్యం అంటే జగత్తుకు ఉపాదాన కారణమైన ఉన్న స్వరూప వికారాన్ని ఏమాత్రం కలిగి ఉండకపోవటం. శక్తి అంటే అఘటిత ఘటనా సామర్థ్యం. తేజస్సు అంటే దేనికి ఏ సహకారిని ఆపేక్షించకుండా ఉండటం. ఈ విధంగా ఎటువంటి షాడ్గుణ్యాన్ని ప్రస్తావించిన తర్వాత వీటి నుండి ఉద్భవించే కళ్యాణ గుణాల కొన్నిటిని ఇకపై ప్రస్తావిస్తున్నారు. సౌశల్య అనే పదం నుంచి ప్రారంభించి స్వస్తి. జై శ్రీరామ్. మంగళాశాసనపరైర్మంగళాచార్య పురోగమై సర్వైస్య పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జై.